తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి SWECHA TV, freedom of voice.
వర్గంలో బీజేపీ పార్టీని, నరేంద్ర మోడీ గారిని పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో అనేక మంది దాదాపు 250 మంది బీజేపీలో కుటుంబాలు బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళందరికీ సముచిత స్థానం కల్పిస్తూ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కొరకు వాళ్ళని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తారు. ఈరోజు టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్, నా దృష్టిలో టీఆర్ఎస్, వేరేదైనా కూడా కల్వకుంట్ల రాష్ట్ర సమితి. ఈరోజు వారు చేసే ధర్నా ఎట్లా ఉంది? హిందీలో ఒక సామెత ఉంది, ఉల్టా చోర్ కొత్వాల్కు డాక్టర్, అంటే దొంగే పోలీసు వాళ్ళని నిందించినట్టు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉపాధి హామీ పథకం ద్వారా సీసీ రోడ్లు కానీ, వైకుంఠధామాలు కానీ, రైతు వేదికలు కానీ, పల్లె ప్రగతి కానీ, హరితహారం కానీ, ఇవన్నీ ఆ నిధులతోని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. జగమెరిగినటువంటి సత్యం. సొమ్మొక్కటిది సోకొక్కటిది అన్నట్లు ఎక్కడ మోడీ గారు కానీ పేరు కానీ కేంద్ర ప్రభుత్వం పేరు కానీ ఉపయోగించారు. అయితే మెన్రేగా నిధుల ఉపయోగంలో కొంత నిర్దిష్టమైనటువంటి ఏదైతే మెటీరియల్ కొరకు ఉపయోగించడానికి నిబంధనలు ఉన్నాయి. రేపు కేసీఆర్కు నేను ప్రగతి భవన్కో లేకపోతే ఫామ్ హౌస్కో నేను కట్టుకుంటాను నా నిధులతోనంటే చెల్లదు, అది చెల్లదు. లేదా మరి వారి కుటుంబ సభ్యులు తలా ఒక ఫామ్ హౌస్ కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ నిధులతోనంటే చెల్లదు. ఈరోజు కల్లాల గురించి కూడా స్పష్టంగా ఈరోజు కల్లాల పేరు మీద ఎలాంటి అనుమతులు తీసుకోకుండా చెప్పి ఆ డబ్బులన్నీ టీఆర్ఎస్ నాయకుల జేబులోకి పోయింది. ఇదే చిట్యాల మండలం కానీ చిట్యాల మున్సిపాలిటీలో కానీ ఎన్ని కల్లాలు నిర్మించారు? రేపు ఒకసారి మీరే ఎన్ని కల్లాలు నిర్మించారు? డబ్బులు మాత్రం కాజేశారు. ఈరోజు రైతులు రోడ్ల మీద, సీసీ రోడ్ల మీద ధాన్యం ఎండబోస్తున్నారు. ఎందుకు? కల్లాలు నిర్మించు. ఈరోజు మొదలే దొంగే దొంగ దొంగ అన్నట్లు దాని మీద ఎంక్వైరీ జరుగుద్దో, రేపు సిబిఐ ఎంక్వైరీ జరుగుద్దో, రేపు ఈడీ వస్తుందో అనే భయంతో ప్రజల్లో ఇంకా చులకనవుతాం. ఎందుకంటే ఇప్పుడే ఢిల్లీలో లిక్కర్ దందాల పీకల్లోతో మునిగి ఉన్నారు, ఇది కూడా బయటకు వస్తుందేమనే భయంతో కల్లాల బిల్లులు అయితే ఎత్తుకున్నారు. కానీ కల్లాలు ఈ యొక్క టీఆర్ఎస్ నాయకులు జేబుల్లో ఉన్నాయి. ఆ భయంతో ముందస్తుగా వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ప్రజలు నవ్వుతున్నారు. ఇప్పటికైనా మీకు పరిపాలన చేయటం చేత కాకుంటే, మీకు జీతాలు ఇచ్చే సత్తా లేకుంటే.